పార్లమెంటు ఎన్డీఏ బీజేపీ తరఫున అభ్యర్థిగా పోటీ చేస్తున్న పురంధేశ్వరి గారు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అన్ని అసెంబ్లీలు కూడా ఒక దఫా అయిపోయింది, మళ్ళీ రెండో దఫా తిరుగుతున్నారు. ఈ సందర్భంగా ఆవిడకి ప్రచారం చేయడానికి మా దేశ ప్రధాని నరేంద్రమోడి గారు వస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలియజేయడం కోసం ఈ యొక్క సమావేశానికి సంబంధించి, ఆ యొక్క బహిరంగ సభకు సంబంధించి కోఆర్డినేటర్గా రాష్ట్ర ఉపాధ్యక్షులు అలాగే సీనియర్ నాయకులు శ్రీ కోడూరు లక్ష్మీనారాయణ గారిని వేయడం జరిగింది ఆ కార్యక్రమానికి. అలాగే మరో కోఆర్డినేటర్గా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఈ యొక్క రాజమండ్రి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి శ్రీ కాశీ విశ్వనాథరాజు గారు కూడా మాట్లాడతారు. అలాగే మరో ఉపాధ్యక్షురాలు కోర్ కమిటీ మెంబర్ గాలే శ్రీదేవి గారు కూడా ఉన్నారు. ముందుగా కోడూరు లక్ష్మీనారాయణ గారు, తర్వాత మన రాజు గారు మాట్లాడతారు.
జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచారంలో భాగంగా మన దేశ ప్రధాని నరేంద్రమోడి గారు 6వ తేదీన మన రాజమండ్రి రాబోతూ ఉన్నారు. దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా భారీ స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. దీనికి సుమారు 2 లక్షల మందిని శాఖ తరలించాలని చెప్పి కార్యకర్తల్ని ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి కాకినాడ జిల్లా, అమలాపురం జిల్లా, రాజమండ్రి జిల్లా, ఏలూరు జిల్లాలో ఒక 3 అసెంబ్లీలు, నర్సాపురం జిల్లా మొత్తం అందరూ కలిపి 2 లక్షల మంది కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మనం ఈ పార్లమెంటుకు సంబంధించి ప్రధానమైనటువంటి భాగస్వామ్యం తీసుకోవాలనేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాము. చాలా జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచారంలో చూస్తున్నటువంటి ఒరవడైతే చాలా ఉత్సాహవంతంగా ఉంది. మేము అనుకున్నటువంటి స్థాయిలో మేము సక్సెస్ అవుతామనేటువంటి అభిప్రాయం కూడా కలుగుతూ ఉంది. మరి దీనికి సంబంధించి వివరాలన్నీ కూడా ఇంకొక కోఆర్డినేటర్ అయినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాశీ విశ్వనాథరాజు గారు తెలియపరుస్తారు.
ప్రియతమ నాయకులు నరేంద్రమోడి గారు ఆంధ్రప్రదేశ్లో 6, 7 2 రోజుల్లో 4 బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు. 3 బహిరంగ సభలు, ఒక రోడ్ షో. అందులో భాగంగా రాజమండ్రికి ఒక బహిరంగ సభ 6వ తారీఖు మధ్యాహ్నం 3:30కి ప్రారంభమవుతుంది. దీనికి ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టుగా 2 లక్షలు మేము అన్ని పార్టీలు, ఇది ఎన్డీఏ కూటమి తరఫున మేము ఈ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. దీనికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా హాజరవుతారు. 2 లక్షల సంఖ్య సరిపోదేమో అని కూడా మాకు ఆ గ్రౌండ్ ఆలోచన ఉంది. అంత స్పందన ఉంది ఈ సమావేశం కోసం. ఎన్నో చూసాం మనం గత 5 సంవత్సరాలుగా ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని, ఈ అసమర్థ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, అప్పులు ఆంధ్రప్రదేశ్గా చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని దించడం కోసం ఎన్డీఏ కూటమి ఏర్పడడం, ఆ కూటమిలో భాగంగా మనం ఇక్కడ రాజమండ్రి సీట్ బీజేపీకి రావడం జరిగింది. నిన్న కాదు మొన్న సాయంత్రం మాకు కొన్ని సర్వేలు వచ్చినాయి. చాలా రిలయబుల్ సర్వేలు అంచనా ప్రకారం 135 సీట్లతో ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు చేయబడుతుంది. అదేవిధంగా 6 పార్లమెంట్లకి 6 కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని 5 సర్వేల్లో కూడా ఫలితం వచ్చింది. ఇది మంచి స్పందన. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకోవడానికి డబుల్ ఇంజిన్ సర్కార్ అవసరం. ఇక్కడ కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం, ఆంధ్రాలో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం వస్తే ఈ విభజించిన ఆంధ్రాకి ఈ 5 సంవత్సరాల్లో జరిగిన నష్టాన్ని పూరించుకోవడంతో పాటు ఎంతో అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పి ప్రజలందరూ కూడా భావించారు. మేము కూడా వేరు వేరు ప్లేసుల్లో వెళ్తున్నప్పుడు స్పందన చాలా అద్భుతంగా ఉంది. రాజమండ్రి నుంచి కూడా పురంధేశ్వరి గారు అత్యధిక మెజార్టీతోటి గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పి అన్ని సర్వేలు, అన్ని డిపార్ట్మెంట్లు, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా తెలియజేస్తున్నారు. నిజంగా ఈ ప్రాంత అభివృద్ధికి కేంద్రంలో ప్రభుత్వం రావడం ఖాయమైంది. కానీ ఈ ప్రాంత అభివృద్ధికి ఇక్కడ ప్రతినిధి ఉంటే మరింత అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ప్రజలు చాలా మెచ్యూర్డ్గా ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నారు. వారందరికీ మేము ముందుగానే ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని మరింత విజయవంతం చేయడం కోసం విజయ్ శంఖారావం అని పేరుతో ఈ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. దీన్ని ప్రజలందరూ కూడా ఈ 5 పార్లమెంట్లకు సంబంధించి బీజేపీ
గారి సభ
ఫస్ట్ ప్లేస్ పేరు, ప్లేసు ఎక్కడ, నియోజకవర్గం?
అయ్యే అడుగుతున్నాం బాబు.
రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి సంబంధించి వేమగిరి గ్రామ హైవే పక్కన వేమగిరి ప్రాంతంలో ఈ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. 6వ తేదీ మధ్యాహ్నం 3:30కి సభ ప్రారంభమవుతుంది. 2:55 ప్రధానమంత్రి గారు ల్యాండ్ అవుతున్నారు. అది మినిట్ టు మినిట్ ప్రోగ్రాం కూడా రాత్రి వచ్చింది మాకు. 3:30కి ప్రారంభమవుతుంది, 4:30కి క్లోజ్ అవుతుంది. 1 అవర్ మీటింగ్. అగైన్ వారు అనకాపల్లి వెళ్ళాల్సిన అవసరం ఉంది. నైట్ అనకాపల్లిలో ఈవినింగ్ 5:30కి అనకాపల్లిలో మీటింగ్ ఉంది. దానికోసం ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడికి వచ్చి ఈ మీటింగ్ చూసుకుని అనకాపల్లి వెళ్ళి నైట్కి మళ్ళీ వేరే ప్రాంతానికి వెళ్ళే ప్రోగ్రాం ఉంది. కాబట్టి 3:30కి ఈ సమావేశం మనకి రాజమండ్రిలో జరుగుతుంది.